నా భారతదేశం, మన భారతదేశం అత్యంత గొప్ప దేశం. ఎందుకంటే ఎవ్వరికీ హాని చేయని దేశం మన భారతదేశం. అందరికీ సపోర్ట్ చేసే గొప్ప దేశం మన భారతదేశం. కానీ ఏంటంటే బాధాకరం ఏంటంటే, ఇలాంటి గొప్ప దేశానికి ప్రతి ఒక్కడు, ఎవరికి మన దేశం హాని చేయకపోయినా అందరికీ సాయం చేసిన ప్రతి ఒక్కడు మనల్ని హాని చేయాలనే చూస్తుంటాడు, మనల్ని ఎలా అటాక్ చేయాలని చూస్తుంటాడు. ఎందుకంటే మన మంచితనం. ఇప్పుడు పాకిస్తాన్ అత్యంత దారుణంగా మన భారతీయుల్ని చంపారు అని తెలుసు. వాళ్ళ మా నాన్న ఎవరో పిల్లలతో ఫ్యామిలీతో సరదాగా వాళ్ళు ఎంజాయ్ చేద్దామని వెళ్తే ఏమీ తెలియని అమాయకుల్ని ఎంత హారబుల్గా గుడ్డలిప్పి మరి చంపారని అన్ని దేశాలకి తెలుసు. ఉగ్రవాదులు, అది కూడా ఉగ్రవాదుల దేశం అని కూడా తెలుసు. పాకిస్తాన్ ఒక ఉగ్రవాదుల దేశం అని కూడా తెలుసు. ఎంత దారుణంగా చంపినా కూడా టర్కీ లాంటి దేశాలు, ట్రంప్ లాంటి, ఆయన ఏమనాలో నాకు తెలియదు, ట్రంప్ లాంటి పర్సన్స్, యుఎస్ఏ, చైనా ఇలాంటివి ఉగ్రవాది చీడ. ఈరోజు నువ్వు ఉగ్రవాదిని నువ్వు సపోర్ట్ చేస్తున్నావు, రేపు నిన్ను అటాక్ చేస్తారు. అది తెలిసి కూడా ఇంత మూర్ఖంగా ఉగ్రవాది దేశాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారు. చేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకు ధైర్యంగా చెప్తున్నాను తెలుసా? హిస్టరీ తెలుసా మీకు? భారతదేశం యొక్క హిస్టరీ మీకు తెలుసా? అరే భాయ్, భారతదేశం అనేది అత్యంత పురాతనమైన దేశాల్లో ఒక్కటి. భారతదేశం పుట్టి కొన్ని వేల లక్షల సంవత్సరాలు అవుతుంది. దాని ముందు మీ దేశాలన్నీ బచ్చా దేశాలు. భారతదేశం అత్యంత పురాతనమైన దేశం, భారతదేశం అత్యంత జనాభా కలిగిన దేశం, భారతదేశం విస్తీర్ణలో అత్యంత పెద్దదైన దేశం. వీటితో పోలిస్తే మీరు భారతదేశం ముందు ఇంత, మీ జనాభా ఎంత? ఇంత. మీ దేశ విస్తీర్ణత ఎంత? ఇంత. భారతదేశం ముందు.
ఎప్పటి నుంచి వేస్తూనే ఉన్నారు కుప్పిగంతులు. బ్రిటిషర్స్ వచ్చారు, భారతదేశాన్ని ఆక్యుపై చేసుకుందామని పరిపాలిద్దామని చూశారు, వెళ్ళిపోయారు. పాకిస్తాన్లో ఆక్యుపై చేసుకుందామని ఎప్పటి నుంచినో చూస్తున్నారు, వెళ్ళిపోయారు. ఎవ్వరూ గెలవలేకపోయారు. ఎందుకంటే అనుభవంలో, విస్తీర్ణతలో, జనాభాలో, తెలివితేటల్లో, ఐక్యమత్యంలో వేటికి మీరు పోటీ రాలేరు. భారతదేశాన్ని ఏ దేశం ఏమీ చేయలేదు. ఇంతున్నాయిరా మీ దేశాలు, ఇంత ఏం చేయాలని? భారతదేశాన్ని ఎవ్వరు ఏం చేయలేరని ధైర్యంగా ఎందుకు చెప్తున్నానంటే, భారతదేశం పుట్టిన కొన్ని వేల సంవత్సరాల తర్వాత మీ దేశాలే పుట్టాయి. భారతదేశం జనాభాలో అత్యంత పెద్ద దేశం, భారతదేశం విస్తీర్ణతలో అత్యంత పెద్ద దేశం. భారతీయ సంస్కృతి, భారతీయ ధర్మాల ముందు మీ ధర్మాలు ఎందుకు పనికిరావు? భారతదేశం ఒక ధర్మభూమి, పుణ్యభూమి. ఈ భూమిని ఎవ్వడు ఏం చేయలేడు. సరే, మీరు మోసపూరితమైన ఉగ్రవాద దేశానికి సపోర్ట్ చేస్తారా? చేయండి, ఏం పర్లేదు. భారతీయులు మీ వస్తువులను కొనడం వల్లనే మీ డాలర్ రేట్ పెరిగింది. భారతీయులు సపోర్ట్ చేస్తేనే టర్కీ లాంటి దేశాలు సర్వైవ్ అవుతున్నాయి, టూరిజం అది ఇది ఇది అని. ఒక్కసారి భారతదేశం మీ గూడ్స్ని కొనడం ఆపేసింది అనుకో, మీ డాలర్ వాల్యూ ఏమవుతుంది? ఓ, పాకిస్తాన్ పెంచుతుందిలే, నో ప్రాబ్లం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, భారతీయులకు ఏ వెపన్ అవసరం లే, ఎవ్వరి సపోర్ట్ అవసరం లేదు. నా సోదరులు, సహోదరులు, సోదరులు అందరూ కలిసి కట్టుగా, నా భారతదేశం మొత్తం కలిసి కట్టుగా ఏకమై వచ్చిందంటే మీ అణుబాంబులు కాదు కదా, మీ ఏ ఆయుధాలు పనికిరావు. ఆ స్టేజ్ దాకా రాకండి. India is the most powerful country. Not a nail any country can do anything for my country. That much powerful, that much oldest, that much experienced, that much ధర్మాన్ని ఫాలో అయ్యే దేశం. ఇప్పుడు కాదు కదా, కొన్ని వేల ఏళ్ళుగా పోరాడుతున్నారు భారతదేశాన్ని ఆక్యుపై చేసుకోవాలని. గోరంతా కూడా ఏమీ చేయలేకపోయారు. ధర్మం, ధర్మభూమి ఎప్పటికైనా గెలుస్తుంది, ఎప్పటికైనా నిలుస్తుంది. ఎవ్వరు వచ్చినా ఏం చేయలేరు. చేసుకోండి పాకిస్తాన్ ఉగ్రవాదులకు సపోర్ట్ చేయండి, ఏం ప్రాబ్లం ఏం లేదు. మీ దేశాలన్నీ ఇంత.
మీ దేశ జనాభా ఎంత భారతదేశం ముందు? ఇంత. మీ దేశ విస్తీర్ణత ఎంత భారతదేశం ముందు? ఇంత. మీరెంత భారతదేశం ముందు? ఇంత. ఏం చేయాలనుకుంటున్నారు? కాబట్టి ఉగ్రవాదులు కాదు కదా, పాకిస్తాన్ కాదు కదా, ఎవరికైనా సపోర్ట్ చేసుకోండి. భారతదేశాన్ని ఎవ్వరు ఏం చేయలేరు, గుర్తుపెట్టుకోండి.